హాయ్, నమస్తే అండి. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కార్తీక మాసం శుభాకాంక్షలు. కార్తీక మాసం అంటే మనకు ముఖ్యంగా గుర్తు వచ్చేది దీపారాధన. దీపారాధన మనం ప్రతి ఇంట్లో మనము దీపారాధన చేసుకుంటాం కదా. అలాగే మా ఆడపడుచు వాళ్ళ ఇంట్లో కూడా దీపారాధన చేశారండి. అదే నేను వీడియో తీస్తున్నానండి. ఈ కార్తీక మాసంలో ప్రతి దేవాలయంలో కూడా దీపారాధన జరుగుతుంది కదా. అలాగే నాలుగవ వారం కాబట్టి దీపారాధన ప్రతి దేవాలయంలో కూడా జరుగుతుంది. అలా ఆ రకంగా మా ఆడపడుచు కూడా సోమవారం అని తను ఉపవాసం చేస్తూ దీపారాధన చేసిందండి. చాలా చక్కగా ఉన్నది, చూడటానికి చాలా కనువిందుగా ఉన్నదండి. చూసారా, తను చాలా ఎంత బాగా కనపడుతుందో దీపాలు పట్టుకొని. యాక్చువల్లీ ఈ పూజా రూమ్ ఉన్నది ఫస్ట్ ఈ పూజా రూమ్కి రెనోవేషన్ చేయించారండి. రెనోవేషన్ తర్వాత ఫస్ట్ టైము దీపారాధన జరుగుతుందండి. అందుకే చాలా చక్కగా ఉన్నది. చూసారు కదా, ఈ దీపాలని వాళ్ళతో పాటు మేము కూడా వెలిగించామండి. చాలా బాగుంది దీపాలు వెలిగించడానికి. ఇక్కడ ఈ దీపాలు వాళ్ళ ఇంట్లో దీపారాధన అయిన తర్వాత మేము టెంపుల్కి వెళ్ళి టెంపుల్లో కూడా దీపారాధన చేసామండి. ఇగోండి వాళ్ళ పాప కూడా దీపాలు వెలిగిస్తుంది. ఇక్కడ చూసారా, నేను కూడా దీపాలు వెలిగిస్తున్నాను. దీపారాధన కదా, అందరూ వెలిగిస్తే చాలా మంచిది అని చెప్పేసి నేను, మా ఆడపడుచులు, అత్తగారు, మా పిన్ని అందరం వచ్చామండి. వచ్చి దీపాలు వెలిగిస్తున్నాము. ఇక్కడ ఏంటంటే మనం దీపాలు వెలిగించిన తర్వాత మనకి ముత్తైదువులకి తాంబూలం ఇస్తారండి. తాంబూలం ఇచ్చేసి అప్పుడు పూజను ముగిస్తారు. ఆ తర్వాత ప్రసాదం అనేది తింటారండి. చూసారు కదా, పూజా రూమ్లో దేవుని ముందు దీపాలు వెలిగించిన తర్వాత మనం గడప గడపకి కూడా దీపాలను పెడతాం కదా, సంధ్యా దీపంలా. అగోండి వెళ్తుంది తను దీపాలు వెలిగించడాన్ని, దీపాలు పట్టుకొని. అంటే గడప ముందు మనం పెట్టుకుంటాం కదా, తను అలాగే గడప ముందు పెడుతుందండి. అగో హాయ్ కూడా చెప్తుంది అందరికీ, యూట్యూబ్ ప్రేక్షకులందరికీ హాయ్ అని చెప్తున్నదండి. ఇక్కడ చూసారు కదా, సంధ్యా దీపం ఎంత బాగా పెడుతుందో. ఇలాగా ప్రతి ఒక్కరు కూడా మనకి కార్తీక మాసం అయితే సంధ్యా సమయంలో ఇంటి ముందు అందరూ దీపాలు పెట్టుకుంటాం కదా, చాలా కళకళలాడుతుందండి. కార్తీక మాసంలో అయితే బెంగాల్లో మన తెలుగువారి ఇంటి ముందు ఇలాగ సంధ్యాదీపం పెట్టుకోవడం వల్ల ప్రతి ఇల్లు కూడా చాలా కళకళలాడుతుందండి. చూడ్డానికి చాలా చక్కగా ఉంటుంది. ఇక్కడ బెంగాల్లో అయితే మనకి కార్తీక పౌర్ణమి అయి కానీ మనకి ఇలాగా సోమవారాలు, కార్తీక సోమవారాలు కానీ చాలా బాగా చేస్తారండి. ఇక్కడ చాలా బాగుంటుంది. చూసారా ముగ్గు ఎంత చక్కగా కనబడుతుందో. తను కలరింగ్ కూడా చేయవలసింది, కానీ ఎక్కువ సమయం లేదని చెప్పేసి చేయలేకపోయిందండి. ఇగోండి ముత్తైదువులందరికీ నేను తాంబూలం ఇస్తున్నారు అని చెప్పాను కదా, ఇగోండి అందరికీ తాంబూలం ఇచ్చేస్తుంది ముత్తైదువులందరికీ. అలాగే ఇగోండి నేను కూడా తీసుకున్నాను తాంబూలం.
మా అత్తగారు కూడా తీసుకున్నారు తాంబూలం, ఆశీర్వాదం కూడా తీసుకున్నారండి. ఈ చూసారా దీపాలు ఎంత చక్కగా వెలుగుతున్నాయో. నాకైతే చాలా బాగా నచ్చిందండి. మీకు ఈ వీడియోగా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Sai Brothers YouTube channel చూస్తున్న వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు.